Hi friends, all of you. ఇప్పుడు మనం ఏదైనా యాప్స్ ఇన్స్టాల్ చేసుకొని యూజ్ చేస్తాం కదా, వేరే కొన్ని కొన్ని యాప్స్ ఇన్స్టాల్ చేసుకొని యూజ్ చేస్తాం కదా. ఏమైందంటే ఈ యాడ్స్ ఎక్కువైనాయి అసలు. ఇప్పుడు మనం ఇంకా ఫో ఆ యాప్ ఇన్స్టాల్ చేసుకొని ఓపెన్ చేస్తే యాడ్ వస్తుంది. అప్పుడు యాప్ ఓపెన్ చేసినాం అనుకో, యాప్ ఓపెన్ చేసినాక యాడ్, మళ్ళీ అదేమన్నా మనం ఏమైనా కంటెంట్ క్లిక్ చేస్తే అదొక యాడ్ వస్తుంది, మళ్ళీ ఇంకోటి ఏదైనా క్లిక్ చేస్తే ఇంకో యాడ్ వస్తుంది వేరే వేరే యాప్లల్లో. ఈ యాడ్స్ ఎక్కువైనాయి. అంటే ఇప్పుడు మనం ఫోన్ చూసి ఏదైనా ఏదైనా సంథింగ్ ఏదైనా చూడాలంటే ఈ యాడ్స్ ఎక్కువ వస్తున్నాయి ఏమైనా యాప్లో. ఏమి పిచ్చిలేస్తుంది యాడ్స్ని చూస్తే. అందుకే అంటే వీళ్ళు యాడ్స్ చేసేటోళ్ళు కూడా ఊరికే యాడ్స్ పెడితే ఏంటంటే మనం ఫోన్ ఓపెన్ చేసేది యాడ్స్ చూడనీకనా లేకుంటే మనకు సంబంధించి చూడనీకనా? ఏదో ఒక్కటో ఏదో అంటే సరే, కానీ ఒక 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 వీడియో చూడనీకే ఒక ఐదు ఐదు యాడ్లు వస్తున్నాయి ఒక వీడియో, చిన్న వీడియో పది నిమిషాల వీడియో చూడనీకే. అందుకే అట్లా యాడ్స్ పెట్టొద్దు. ఫోన్ ఇంకా యాడ్స్ చూడనీకి ఉందా లేకుంటే మనకు కావాల్సింది తెలుసుకోనుకుందా? యాడ్స్ అన్ని ఎక్కువ పెట్టొద్దు. పెడితే ఒకటి రెండు పెట్టాలి కానీ మరీ అంత పెడితే ఎట్లా చెప్పండి. తీయాలి యాడ్స్, అట్లా ఉండొద్దు.